నమస్కారం. ఈరోజు నుంచి ఫాల్గుణ మాసం ప్రారంభమవుతోంది. అలాగే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు కూడా ప్రారంభమవుతున్నాయి. లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి ప్రసిద్ధ క్షేత్రం యాదగిరిగుట్ట. ఎందుకంటే యాదగిరిగుట్ట క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి ఒక మహాభక్తుడి కోరిక మేరకు పంచనారసింహ రూపాలలో ఆవిర్భవించిన ప్రదేశము. కాబట్టి నరసింహస్వామికి సంబంధించిన 5 నారసింహ రూపాలు కలిసిన అద్భుతమైన క్షేత్రమే యాదగిరిగుట్ట క్షేత్రం. అలాగే యాదగిరిగుట్టలో నరసింహస్వామి వారిని వైద్య నరసింహుడు అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కారణం తెలియని అనారోగ్య సమస్యలు లేదా ఇతర కారణాల వల్ల వచ్చే మానసిక సమస్యలు ఇవన్నీ తొలగింపజేసుకోవటానికి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా యాదగిరిగుట్ట క్షేత్రానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవటం, ఆ బ్రహ్మోత్సవాల దర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో గృహంలోనే లక్ష్మీ నరసింహస్వామి వారి చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించుకొని లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం లేదా సుదర్శన మంత్రాన్ని పఠించడం ద్వారా నరసింహస్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈరోజు నుంచి ఫాల్గుణ మాసం ప్రారంభమవుతోంది. ఫాల్గుణ మాసం శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో విష్ణుమూర్తి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పేరుతో భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడని విష్ణు పురాణంలో చెప్పారు. ఫాల్గుణ మాసంలో విష్ణుమూర్తికి ప్రియమైన నామం గోవింద నామం. గోవిందుడు అనే పేరుతో ఫాల్గుణ మాసంలో భక్తులందరినీ విష్ణుమూర్తి అనుగ్రహిస్తాడు. అందుకే ఫాల్గుణ మాసం ప్రారంభం సందర్భంగా గోవిందనామానికి సంబంధించినటువంటి ఏ శ్లోకాలు చదువుకుంటూ ఇంట్లో దీపం పెడితే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త శుభ ఫలితాలు చేకూరుతాయో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, అచ్యుతానంత గోవింద, హరినారాయణ గోవింద, కృష్ణ యదు వసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ శ్లోకాలు చదువుకుంటూ ఇంట్లో దీపం పెడితే గోవిందుడిగా ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తి కృష్ణ పరమాత్మ అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఫాల్గుణ మాసాన్ని సర్వదేవతల సమారాధనల మాసం అనే పేరుతో పిలుస్తారు. అంటే మనం సంవత్సరంలో మిగిలిన 11 నెలల్లో చేసే పూజల ఫలితాలు పొందే మాసం ఫాల్గుణ మాసం.
ఫాల్గుణ మాసంలో మొదటి రోజు నుంచి 12వ రోజు వరకు ప్రతిరోజు కూడా విష్ణుమూర్తిని పూజించి పాలు విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దాన్ని పయోవ్రతము అనే పేరుతో పిలుస్తారని ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఈ పయోవ్రతం చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి, విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. కాబట్టి ఈరోజు మొట్టమొదటి రోజు పాడ్యమి నుంచి ద్వాదశి వరకు అంటే వరుసగా 12 రోజులు విష్ణువుని పూజించండి, పాలు నైవేద్యం పెట్టండి, ఆ పాలు ప్రసాదంగా స్వీకరించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతే వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే ఫాల్గుణ మాసం శివారాధనకు కూడా అనుకూలమైన మాసం. ఎందుకంటే ఈ మాసంలోనే హోళీ పర్వదినం వస్తుంది. పరమేశ్వరుడు కాముడిని అంటే మన్మధుణ్ణి దగ్ధం చేసినటువంటి రోజు వస్తుంది. కాబట్టి శివుడికి కూడా ఫాల్గుణ మాసం అంటే ఇష్టం. ఫాల్గుణ మాసంలో పరమేశ్వరుణ్ణి ఎవరైతే ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడు ద్రవ్యాలతో రోజు అభిషేకం చేస్తారో వాళ్ళకి 90 రోజుల్లోనే సంపదలు లభిస్తాయని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి సంపదలు లభించాలంటే ఫాల్గుణ మాసంలో ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు రోజు ఆవు పెరుగు, తేనె, ఆవు నెయ్యితో ఈశ్వరుడికి అభిషేకం చేయండి. అలాగే ఫాల్గుణ మాసంలో ఎవరైనా సరే అమ్మవారిని పూజిస్తే కూడా విశేషమైన శుభ ఫలితాలు చేకూరతాయి. గౌరీదేవిని ఈ మాసంలో పూజించడం ద్వారా, శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం ద్వారా కూడా సమస్త శుభ ఫలితాలు చేకూరుతాయి. ఈ మాసంలో అన్నిటికంటే గొప్ప దానం గోదానం. మనకి పురాణాలు ఏం చెప్తున్నాయంటే ఫాల్గుణ మాసంలో ప్రత్యక్షంగా ఒక గోవును విష్ణు సంబంధమైన ఆలయానికి దానం ఇమ్మని పౌరాణిక గ్రంథాలు చెప్తున్నాయి. గోదానం కొన్ని కోట్ల జన్మల పాపాల నుంచి బయటికి తీసుకొచ్చే శక్తి ఫాల్గుణ మాసానికి ఉంటుంది. అయితే ప్రత్యక్ష గోవుని దేవాలయానికి దానం ఇవ్వలేని వాళ్ళు ఏం చేయాలి? వెండితో కానీ, రాగితో కానీ, పంచలోహాలతో కానీ యథాశక్తి గోవు బొమ్మని ఎవరైనా బ్రాహ్మణుడికి తాంబూలంలో దక్షిణ ఉంచి దానం ఇవ్వండి. దానివల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. గోవు బొమ్మ కూడా దానం ఇవ్వలేని వాళ్ళకి ఫాల్గుణ మాసంలో అన్నదానం అద్భుతమైన ఫలితాలు కలిగిస్తుంది. వస్త్రదానం కూడా విశేషమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. ఫాల్గుణ మాసం సందర్భంగా ఈ దానాలు నిర్వహించండి. ఈశ్వరుణ్ణి పూజించండి, విష్ణుమూర్తిని పూజించండి, అమ్మవారిని పూజించండి, సమస్త శుభ ఫలితాలు పొందండి. ఫాల్గుణ మాసం గృహ నిర్మాణాలకు చాలా అనుకూలమైన మాసము. ఎవరైనా కొత్తగా ఇంటి నిర్మాణం ప్రారంభించుకోవాలంటే ఫాల్గుణ మాసంలో ప్రారంభించుకోవటం వల్ల సమస్త శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి ఈ మాసంలో విష్ణుమూర్తి గోవిందుడు అనే పేరుతో అనుగ్రహిస్తాడు. కాబట్టి ఏ శ్లోకాలు చదువుకుంటూ ఇంట్లో దీపారాధన చేస్తే గోవిందుడు అనే పేరుతో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సమస్త శుభ ఫలితాలు చేకూరుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, అచ్యుతానంత గోవింద, హరినారాయణ గోవింద.
కృష్ణా యదు వసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్లోకాలు చదువుకోండి, ఈ విధి విధానాలు పాటించండి. ఫాల్గుణ మాసం సందర్భంగా అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.